అందులో ఏం చేస్తారంటే యజమాని యజమానురాలు బయట హాల్లో పడుకొని ఈ పిల్లవాడిని ఒకరున్న ఇద్దరున్న వాళ్ళని నైరుతి రూమ్లో వాళ్ళకి అందులో ఏసీ ఉంటుందనో పడుకోవడానికి అనుకూలంగా ఉంటుందనో నైరుతి రూమ్లో వాళ్ళు పడుకోవడం జరుగుతూ ఉంది. లివింగ్ అది వాళ్ళు ఉపయోగించడం వల్ల సాధారణంగా ఈ నైరుతి రూమ్లో పడుకునే పిల్లవాడు ఆ గృహాన్ని విడిచిపెట్టడానికి అంతగా ఇష్టపడ్డాడు. అంటే ఉద్యోగం ఎక్కడో వస్తుంది, హైదరాబాద్లో ఉన్నాడు, బెంగళూరులో వచ్చింది వెళ్ళనంటాడు, విదేశం వెళ్ళనంటాడు, పక్క ఊరికి వెళ్ళనంటాడు, అక్కడే ఉంటానంటాడు, అక్కడ ఉద్యోగం రాదు. ఇది కూడా కారణం అవుతుంటుంది. కాబట్టి కంపల్సరిగా ఇటువంటి కల్చర్ ఉన్నప్పుడు యజమాని యజమానురాలు కంపల్సరిగా నైరుతిలో పడుకోవాల్సి ఉంటుంది. పిల్లవాడు ఆ పక్కన ఉన్నటువంటి వాయు రూమ్లో పడుకుంటే తొందరగా మూమెంట్ వచ్చి బేగా ఇప్పుడు ఉద్యోగం వస్తుంది, ఇప్పుడు బయటికి పోదామని చూస్తుంటాడు. ఆ విధంగా వాయువు రూమ్లో ఉండవలస్తే తొందరగా మూమెంట్ వచ్చి అతను బయటికి వెళ్ళిపోతాడు.